Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము ఒకటో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఫస్ట్ వచ్చి తిరుపతి మార్కెట్ ఆరు వందల టాప్ ధర అయితే పోయినాయి పెద్ద బాక్సులు. అలాగే కలికిరి ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది పదహైదు కిలోల బాక్స్. అలాగే కలకడ చూసుకుంటే ఆరు వందలు అయితే పదహైదు కిలోల బాక్సు టాప్ ధర పోయింది. వడ్డేపల్లి మార్కెట్ ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది పదహైదు కిలోల బాక్స్. పలమనేర్ మార్కెట్ చూసుకుంటే పదహైదు కిలోల బాక్సు ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అనంతపురం మార్కెట్ పదహైదు కిలోల బాక్సు ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది. చింతామణి మార్కెట్ పద్నాలుగు కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అలాగే నాసిక్ మార్కెట్ నాలుగు వందల యాభై ఐదు వందలు టాప్ ధర పోయింది ఇరవై కిలోల బాక్స్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే ఇరవై ఐదు కిలోల బాక్సు వెయ్యి రూపాయలు పద్ పన్నెండు వందలు టాప్ ధర అయితే పోయింది. అలాగే చెన్నై తమిళనాడు మార్కెట్ చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే హైదరాబాద్ చూసుకుంటే కనుక పదకొండు వందలు పన్నెండు వందలు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్స్. బెంగళూరు మార్కెట్ చూసుకుంటే కనుక సేమ్ రేట్ అలాగే వెళ్తుంది, పన్నెండు వందలు టాప్ ధర ఇరవై ఐదు కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా మార్నింగ్ ధరలు. అలాగే నిన్న సాయంత్రం ములకలచెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. నిన్నైతే కనుక గుర్రంకొండ మార్కెట్ కూడా కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. అలాగే ములకలచెరువు మార్కెట్లో నిన్న వర్షం పడుతున్నా కూడా స్టాక్ తక్కువగా వచ్చింది, మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరిగిందనమాట. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇరవై ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోల లోపల ఉంటాయి బాక్సులు, పెద్ద బాక్సులు అనమాట.
ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పడిందనమాట. ఇంకా అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్ మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది, బాగానే పోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మొలకల చెరువు గుర్రంకొండ సేమ్ క్వాల్ ధరలు అనేది పోయినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.